Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వ్లాగ్లో మీతో మా క్లీనింగ్ అదంతా షేర్ చేసుకుంటాను. సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో అంతా క్లీనింగ్ చేసుకుంటూ ఇల్లు దులపడం, కడగడం, వస్తువులన్నీ తోమడం, శుభ్రం చేసి మళ్ళీ వాటి ప్లేస్లో సర్దుకోవడం, అవసరం లేని వస్తువులు అంటే తీసేయడం, ఇలా మొత్తం డీక్లటరింగ్ మొత్తం క్లీనింగ్ చేస్తూ ఉంటారు కదా. సో మా ఇంట్లో కూడా అదే నడుస్తుందన్నమాట. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే ఈ పనంతా చేయాలంటే అది అంత ఈజీ కాదు. అండ్ రెగ్యులర్గా నేను చేసుకునే పనులు, నా యూట్యూబ్ ఛానల్, చేతన్ని మేనేజ్ చేయడం, వీటన్నిటితో పాటు ఈ డీప్ క్లీనింగ్ కూడా చేయాలంటే చాలా కష్టమవుతుంది. అండ్ దాంతోపాటు ఒకవేళ నేను ఇవన్నీ మేనేజ్ చేసుకుని చేసినప్పటికీ నా ఎనర్జీ సరిపోక చాలా వరకు నీరసం వచ్చి సిక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా. నేననే కాదు, ఎవరైనా సరే ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, వాటితో పాటుగా ఇలా మళ్ళీ ఎక్స్ట్రాగా పండగల టైంలో డీప్ క్లీనింగ్ చేస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళ హెల్త్ చాలా వరకు డిస్టర్బ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే డ్యామేజ్ అవుతుందని చెప్పాలి. అందరికీ హౌస్ హెల్ప్లు ఉండరు, అందరికీ ఎక్స్టర్నల్గా ఎవరో వచ్చి పనిచేసి పెట్టేవాళ్ళు ఉండరు కదా. బట్ అలాంటప్పుడు ఏం చేస్తారు, ఇంకా తప్పదన్నట్టుగా డేని ఏదోలాగా మేనేజ్ చేసుకుని ఓవర్ టైం అయినా వర్క్ చేస్తూ ఉంటారు. సో పండగలు వచ్చాయంటేనే చాలు ఎక్స్ట్రా పని అవుతుంది. దాంతోపాటు పిండి వంటలు, ఇంకా కొత్త బట్టలు, వీటికి సంబంధించిన షాపింగ్లు, వీటికి తోడు డైలీ మనం ఇంట్లో చేసుకునే అన్ని పనులు కూడా అదనంగా ఉంటూనే ఉంటాయి. అవైతే ఎప్పుడు మారవు కదా. సో ఇలా చేసి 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 ఆఖరి కలిసిపోతూ ఉంటారు. మన హిందూ సిస్టంలో ఏంటంటే నెలకు ఒక్కసారైనా ఒక్క పండగ వస్తూ ఉంటుంది. ఇలాంటి పెద్ద పండుగలు అయితే ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకటైనా వస్తూ ఉంటుంది. లైక్ దీపావళి, దసరా, సంక్రాంతి, ఉగాది ఇలా అంటూ. సో ప్రతిదానికి మనం హౌస్ అయితే డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఎవరి హెల్ప్ లేకుండా ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు ఉమెన్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. దాంతోపాటు వాళ్ళకి హెల్త్ డిస్టర్బ్ అయితే హోల్ ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ విషయాన్ని కన్సిడర్ చేయరండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఖాళీగానే ఉంటారు కదా, ఏం పనిలే వీళ్ళకి, ఇల్లు కూడా శుభ్రం చేసుకోలేరా అనుకుంటారు. బట్ అస్సలు అలాగ అనుకోకూడదు. ఎందుకంటే రోజంతా పొద్దున్నుంచి సాయంత్రం వరకు పనులు చేసి పిల్లల్ని చూసుకుంటూ అసలు సెలవు అనేది లేకుండా పనిచేసే ఆడవాళ్ళకి, బయటికి వెళ్ళి జాబ్ చేసి వచ్చే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. లైక్ జెంట్స్ అంటే బయటికి వెళ్ళి జాబ్ చేసి వస్తారు, వాళ్ళు కష్టపడతారు కాదనట్లేదు. కానీ ఎప్పుడైనా హాలిడే వచ్చినప్పుడు కనీసం వాళ్ళకి ఆ రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ ఆ వర్క్ స్పేస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి డిస్కనెక్షన్ అనేది ఉంటుంది. బట్ ఉమెన్కి అలా కాదు, మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రెస్ అయితే క్యారీ అవుట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అదంతా ఎక్కువ లోడ్ అయినప్పుడే వాళ్ళ హెల్త్ మీద ఎక్కువ అడ్వర్స్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. కానీ వీటన్నిటిని ఎవరూ కన్సిడర్ చెయ్యరు. అండ్ మెయిన్లీ పిల్లలు కూడా అంతే, ఎప్పుడూ అమ్మ చేసి పెట్టాలి, అమ్మ చేయాలి, అమ్మ ఇవ్వాలి, అమ్మే చూడాలి అన్నట్టుగా ప్రతిదీ ఇంకా అమ్మ మీద డిపెండ్ అయి ఉంటారనమాట. సో that అలా జనరేషన్స్ కొద్దీ ఇంకా నెక్స్ట్ జనరేషన్స్కి అబ్బాయిలు అయితే ఉమెన్ మీద అలా డిపెండ్ అవుతూనే ఉంటారు.
ఇవన్నీ ఉండకూడదు, ఇంట్లో అందరూ కూడా వర్క్స్ని ఈక్వల్గా షేర్ చేసుకోవాలి, ఉమెన్ మీద ఉండే ఆ స్ట్రెస్ని తగ్గించాలి, నెక్స్ట్ జనరేషన్స్ అన్నా వర్క్ని ఈక్వల్గా ప్రయారిటైజ్ చేసుకోవాలి అనుకుంటే మనం కొన్ని చేంజెస్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మన నెక్స్ట్ జనరేషన్స్కి మంచి అలవాట్లు అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ విషయంలో నేనైతే చాలా లక్కీ అనే చెప్పాలి. మా హస్బెండ్ ఇంట్లో వర్క్స్ని చాలా వరకు ఈక్వల్గా షేర్ చేసుకుంటూ ఉంటారు. లైక్ ఎవ్రీడే నేను ఈవినింగ్ వరకు అన్ని పనులు చేసుకుంటూ చేతన్ని మేనేజ్ చేసుకుంటే, ఈవినింగ్ ఆయన స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడికి బాత్ చేయించడం, వాడితో మంచిగా టైం స్పెండ్ చేయడం, నాకు కొంచెం ఫ్రీ టైం ఇవ్వడం లాంటివి చేస్తూ ఉంటారనమాట. సో that నేను రోజంతా స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పటికీ ఈవినింగ్ కాస్త రిలాక్సేషన్కి కాస్త టైం అయితే దొరుకుతుంది. సో అలా ఇంకా ఈ డీప్ క్లీనింగ్ విషయానికి వస్తే, ఎప్పుడూ నేను ఇంక ఇంట్లో పనులు చేసుకుంటూ వాడిని చూసుకుంటూ మేనేజ్ చేసుకోవడం అంటే కష్టం కదా. ఇంకా అందుకే ఆయన ఇంకా హాలిడే ఉన్నప్పుడు చేద్దాంలే అన్నట్టుగా చెప్పారనమాట. సర్లే అని నేను కూడా ఆగిపోయాను. ఎందుకంటే ఒకళ్ళే చేస్తే ఒక నాలుగైదు రోజులు పట్టొచ్చు ఒక పని, అదే ఇద్దరు కలిసి చేస్తే అదే పని ఒక రెండు రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. దాంతోపాటు ఆ వర్క్ లోడ్ కూడా సగం అవుతుంది కాబట్టి మన మీద కూడా స్ట్రెస్ కొంచెం తగ్గుతుంది కదా. సో అందుకనే మేమిద్దరం షేర్ చేసుకుని ఒక సండే ఫుల్ డే పెట్టుకుందాము, ఇంకా డీప్ క్లీనింగ్ అయినంత వరకు చేసేద్దాం అన్నట్టుగా పెట్టామన్నమాట. అలా మాకు ఇల్లు క్లీనింగ్ అంతా అవడానికి ఒక టూ కంప్లీట్ డేస్ పట్టింది. ఒక సండే అండ్ క్రిస్మస్ హాలిడే వచ్చింది, ఆ రోజు కూడా ఇంకా కంప్లీట్గా డీప్ క్లీనింగే చేసాం అనమాట. సో మార్నింగ్ మొదలు పెడితే ఇంకా నైట్ వరకు పనులన్నీ ఫుల్గా కంప్లీట్ అయిపోయాయి. సో నేను కూడా ఇంట్లో కుకింగ్ అంతా చేయాలి కదా, కాబట్టి ఈలోగా ఫస్ట్ మా హస్బెండ్ బైక్ క్లీనింగ్స్తో స్టార్ట్ చేశారు. సో ఆయన కింద బైక్స్ అన్నీ చేతని తీసుకుని వెళ్ళి వాటితో పాటు ఆ క్లీనింగ్ అంతా చేస్తూ ఉంటే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను అనమాట. సో తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ రిమైనింగ్ క్లీనింగ్ మా హస్బెండ్ స్టార్ట్ చేసి చేతని తీసుకుని ఇంకా వాటితో కూడా క్లీనింగ్ చేస్తూ ఉంటే నేనైతే కుకింగ్ చేస్తూ ఉన్నాను. సో ఇలా ఇంట్లో కావాల్సినవి కుక్ చేసుకుంటూ, అంటే టైం టు టైం మనం ఫుడ్ తినడానికి కూడా అన్నీ సెట్ చేసుకుంటూనే ఇల్లు డీప్ క్లీనింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. టూ డేస్ కూడా అలానే ప్లాన్ చేసుకున్నాము. సో that ఏంటంటే మనకి టైంకి ఫుడ్ కూడా చక్కగా వేడివేడిగా వండి ఉంటుంది, దాంతోపాటు ఇల్లు కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది. సో ఇలా ఇంట్లో ఉన్న అందరూ కష్టపడి మంచిగా పనిని షేర్ చేసుకుంటే ఆ పని చాలా ఈజీగా అయిపోతుంది. దాంతోపాటు ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచిగా టైం స్పెండ్ చేసినట్టు అవుతుంది. ఈ క్లీనింగ్ చేసినంతసేపు మంచిగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ రోజంతా హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు కూడా. ఇలా మాట్లాడుకుంటూ పనులు చేస్తూ ఉన్నామనుకోండి, అవి చూసే మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. అంటే లైఫ్ పార్ట్నర్స్తో మనం ఎలా మంచిగా టైం స్పెండ్ చేయాలి, మనం ఇంట్లో వాళ్ళతో మంచిగా టైం స్పెండ్ చేసి డేని ఎంత క్వాలిటీగా మంచిగా గడపాలి అనేది కూడా వాళ్ళకి ప్రాక్టికల్గా అర్థమవుతుంది అనమాట. అలా కాకుండా ఇంట్లో లేడీస్ పనిచేస్తుంటే జెంట్స్ బయటకు వెళ్ళిపోవడమో లేదంటే ఫోన్లో టీవీలు చేసుకోవడమో చేశారనుకోండి, నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ కూడా అదే నేర్చుకుంటారనమాట. అలా కాకుండా ఇంట్లో అందరూ కూడా పనులను పంచుకుని చేసుకుంటూ ఉన్నారనుకోండి, ప్రతి పని అందరూ చేయాలి, అందరికీ ప్రతిదీ చేయడం అనేది ఒక లైఫ్ స్కిల్ అనేది అర్థమవుతుంది అనమాట.
అమ్మాయిలు అబ్బాయిలు తేడా లేకుండా ఇంట్లో పనులన్నీ పంచుకుని చేయడం అనేది చాలా మంచి విషయం అని వాళ్ళకి చిన్నప్పటి నుంచే తెలుస్తుంది. ఇక్కడ మీరు చూస్తే మా క్లీనింగ్ అంతట్లో కూడా చేతన్ మాతోనే ఉంటాడు. రకరకాలుగా మమ్మల్ని విసిగిస్తూ కూడా ఉంటాడు. బట్ అయినప్పటికీ కూడా మేము మాతోనే ఉంచుకుని వాడికి కూడా చిన్న చిన్న పనులు చెప్తూ మా కన్వర్జేషన్స్ అన్నీ వినే విధంగా ఆ పనంతా అయ్యేంత వరకు మేము ఏం చేస్తున్నామో వాడు దగ్గర నుంచి అబ్జర్వ్ చేసే విధంగా మేము అలా అయితే చూస్తూ చూపిస్తూ ఉన్నాం అనమాట. సో that ఏంటంటే కొంచెం వాళ్ళు ఇప్పుడు ఈ వయసులో చిన్నవాడు కాబట్టి క్రాంకీ అయ్యి ఇబ్బంది పెట్టినా తర్వాత తర్వాత ముందుకెళ్ళే కొద్దీ లైఫ్లో ఎదిగే కొద్దీ కూడా వాడికి అన్నీ మంచి అనుభవాల్లా ఉంటాయన్నమాట. సో that వాడు కూడా ఇంకా మంచి విషయాలు నేర్చుకుంటాడు. అండ్ ఇలాంటి విషయాలన్నింటిలో కూడా మనం పంచుకోవాలి, పనులను పంచుకుని ఇంట్లో అందరి మీద భారం వేయకుండా మనవంతు మనం హెల్ప్ చేసుకుని మన పనిని మనం చేసుకోవాలనే ఒక మంచి విషయాన్ని ప్రాక్టికల్గా అర్థం చేసుకోగలుగుతాడనమాట. మనం ఎప్పుడైనా కిడ్స్కి అన్నీ చెప్పిన దానికన్నా మనం చేసి చూపిస్తే బాగా అర్థం చేసుకుంటారు, దాన్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తారు కూడా. అందుకే మేము ఏ విషయంలో అయినా సరే చేతన్ని ప్రతి దాంట్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాము. సో that వాడికి ప్రాక్టికల్గా అన్నీ అర్థమవుతూ ఉంటాయి, అన్నీ నేర్చుకుంటూ ఉంటాడు కూడా. సో ఇలా ఇల్లు డీప్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అవ్వడానికి టూ డేస్ పట్టింది కదా, ఆ టూ డేస్ కూడా వాడు మాతోనే అన్ని పనులు చేస్తూ తిరుగుతూ ఉన్నాడనమాట. ఇంకా చిన్నపిల్లలు అనుకోండి ఆ డస్ట్కి వాళ్ళకి జలుబు దగ్గు వస్తాయని భయపడచ్చు. But one and half year నుంచి ఇంకా ఆ ప్రాబ్లం అయితే ఏముండదు. చాలా వరకు వాళ్ళు నడుస్తూ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. ఇన్ఫ్యాక్ట్ చేతన్ చిన్నప్పటి నుంచి కూడా మేము డీప్ క్లీనింగ్ చేసిన ప్రతిసారి వాడు ఉన్నాడు. ఒక్కొక్కసారి నేను మెయిడ్తో క్లీన్ చేయించేదాన్ని, నేను కూడా హెల్ప్ చేస్తూ చేసేదాన్ని అనమాట. సో అలాంటప్పుడు కూడా వాడు మాతోనే ఉండేవాడు. చిన్నప్పుడు ఎప్పుడైనా ఆ డస్ట్కి తుమ్ములు రావడం జలుబు రావడం ఉండేది కానీ బట్ ఇప్పుడు వాడు కంప్లీట్గా ఈ పనిలో ఇంక్లూడ్ అయ్యి అన్నీ చేసినప్పటికీ వాడికి అలాంటి ఇష్యూ అయితే ఏం రాలేదనమాట. అండ్ ఇక్కడైతే నేను ఈరోజు వెజిటేబుల్ రైస్ చేసి చికెన్ ఫ్రై, రసం అండ్ రైస్ చేశాను. సో ఇది మా లంచ్ అనమాట. ఎంత పని చేసినప్పటికీ చక్కగా టైంకి వండుకుని వేడివేడిగా ఉంటే బాగుంటుందని చెప్పాను కదా, అందుకే మంచిగా ఇంకా సండే కాబట్టి చికెన్ చేశాను అనమాట. సో that అంత పని చేసి చక్కగా రిలాక్స్డ్గా కూర్చొని తినడానికి బాగుంటుంది కదా అన్నట్టుగా. సో ఇలా నేను ఇంకా వంట చేసేసి గిన్నెలు తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేస్తే మా హస్బెండ్ అది చేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా నేను కూడా స్టార్ట్ చేసి ఇంకా మిగిలిన క్లీనింగ్ అంతా కూడా చేశాను అనమాట. సో మొత్తం టూ డేస్ అయితే ఏం షూట్ చేయలేదులేండి, బట్ నాకు ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఇది విని చాలామందికి మోటివేటింగ్గా అనిపించవచ్చు అండ్ ఒకళ్ళిద్దరు దీని ద్వారా చేంజ్ తీసుకొచ్చినా మంచిదే కదా అని నాకు అనిపించింది, అందుకనే షేర్ చేస్తున్నాను. సో ఇంట్లో ఏదైనా పని ఉంటే కనుక ఖచ్చితంగా షేర్ చేసుకోండి. జెంట్స్ కనుక చూస్తుంటే మీరు షేర్ చేసుకుంటే మీ పిల్లలు కూడా నెక్స్ట్ జనరేషన్కి మంచిగా అలానే ఎదుగుతారు. మనం ఎప్పుడూ కూడా హెల్తీగా యాక్టివ్గా ఉండాలి అనుకుంటే కనుక రోజంతా మంచిగా పనులు చేసుకుంటూ చక్కగా తిరుగుతూ నడుస్తూ అన్ని విధాలా మనం బాడీని యాక్టివ్గా ఉంచుకున్నప్పుడే మన హెల్త్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలా కాకుండా మన పిల్లలు అసలు కదలకూడదు, అలసిపోతారేమో అని చెప్పేసి మనమే కూర్చోబెట్టామనుకోండి, లేనిపోని అనారోగ్యాలు వస్తాయన్నమాట.
అందుకే వీలైనన్ని విధాలుగా మన పిల్లల్ని మన పనుల్లో ఇంక్లూడ్ చేసి వాళ్ళు కూడా అన్నిట్లో భాగస్వాములు అయ్యేలా చూసుకుంటే వాళ్ళ హెల్త్ బాగుంటుంది, ఫ్యూచర్లో వాళ్ళ వెల్త్ కూడా బాగా వృద్ధి చెందుతుంది అనమాట. సో మేమైతే ఇలానే ప్రతి పనిలో చేతన్ని ఇంక్లూడ్ చేస్తూ ఉంటాం అనమాట. సో that వాడు కూడా అన్ని విషయాలు ప్రాక్టికల్గా నేర్చుకుంటాడు. అండ్ నెక్స్ట్ జనరేషన్కి ఇవన్నీ కూడా మంచి లైఫ్ స్కిల్స్ లాగా అన్నీ అందరూ చేయాలనేది అలవాటు అవుతుందని మా ప్రయత్నం అనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.